Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది స్పెషల్ చారు, చాలా బాగుంటుంది. తెలంగాణలో స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. మేమైతే అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి ఆ విధంగా చేసుకుంటూ ఉంటాము. దీన్నైతే ఉండల చారు, ఉండల సాంబార్, ఉండల పులుసు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మేమైతే ఉండల చారు అని పిలుస్తుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీకు కూడా దీన్ని చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఏంటి, దీన్ని ఏ విధంగా చేసుకోవాలనేది ఒకసారి చూసేద్దాం. దీనికోసమైతే ఫస్ట్గా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిలో మనము తగినంత కారం, ఉప్పు, అదేవిధంగా కొంచెం ఓమను వేసుకోవాలి. కొంచెం జీలకర్రను వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అదేవిధంగా కరివేపాకును కూడా వేసేసి ఆనియన్స్ను కొంచెం ఈ విధంగా రబ్ చేసుకుంటూ వేసుకోవాలి. కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఉండల్లాగా చుట్టుకోవడానికైతే కరెక్ట్గా రావాలి కాబట్టి. పిండిలో కూడా ఏమైనా ఆనియన్స్ లావుగా ఉంటే ఈ విధంగా కొంచెం నలిపినట్టు చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఆనియన్స్ అనేది సరిగ్గా పిండిలో కలిసిపోతూ ఉంటాయి. అందుకోసమని ఈ విధంగా టోటల్గా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టి ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వాటర్ అయితే ఎక్కువగా అస్సలు పట్టవు, కొంచెం తక్కువనే వాటర్ పడతాయి. ఆ వాటర్ వేసి మనం గట్టిగా ఒక ఉండ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా షేప్ వచ్చే విధంగా మనం తడిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల వరకు నాననివ్వాలి. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి దీనిపైన ఏదన్నా ఒక గిన్నె కానీ ఇంకేదన్నా బోర్లించుకోవాలి. ఇది ఒక 10 నుంచి 15 నిమిషాలు నానితే మనకు ఉండలు అనేటివి కరెక్ట్గా నీట్గా వస్తాయి. 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఆలోపు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం చింతపండునైతే నానబెట్టి పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క చిన్న కల్వంలో మనం సన్నగా ముక్కలు చేసి దంచుకోవాలి. ఇందులోకే ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లిని కూడా వేసేసి దాంతోపాటే దీన్ని కూడా సన్నగా దంచేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క వేస్తాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అవన్నీ సన్నగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఎండు మిరపకాయలు ఒక 5 వరకు వేసేసి ఫ్రై చేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క మిశ్రమాన్ని ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుసుని మొత్తాన్ని వేసేసి మనకు ఎంత అవసరం ఉంటే అంత వాటర్ని వేసేసుకోవాలి. ఆ పులుసు అనేది మరిగేలోపు మనం ఈ పిండిని ఈ విధంగా తీసేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. కొంచెం చేతికు ఆయిల్ అనేది కొంచెం రాసేసి ఈ విధంగా చేసుకున్నట్టయితే మన చేతులకు ఎక్కువగా పిండి అనేది అతుక్కోకుండా నీట్గా వస్తాయి. ఈ విధంగా చేసేసి అన్నింటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్ కూడా వేస్తాం కాబట్టి తినేటప్పుడు మనకు ఆ ఉండలు అనేటివి పంటికి తగిలినా కొద్దీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పులుసు మరిగిపోయింది. ఇందులోకి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చక్కెర ఇవన్నీ వేసి చక్కగా మరగనివ్వాలి. తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసాను నేను. తర్వాత మనం చేసి పక్కన పెట్టుకున్న ఈ శనగపిండి ఉండలు అనేటివి ఇందులో వేసేయాలి. ఈ విధంగా అందులో మొత్తం వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసేయాలి. కనీసం అన్నా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఉడికించుకోవాలి. మనం మూతని మొత్తం క్లోజ్ చేసినట్టయితే పొంగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఓపెన్గా పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిందని మనకి ఏ విధంగా తెలుస్తుందంటే కొంచెం మనం ఆ ఉండను పట్టుకొని చూస్తే అప్పుడే అర్థమవుతుంది. ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకు ఉడికింది లేదో అప్పుడే తెలిసిపోతుంది. ఈ ఉండ అనేది కొంచెం గట్టి పడుతుంది. మనం లోపల కానీ ముట్టి చూసినా కూడా కొంచెం గట్టి పడితే ఈ పులుసు అనేది రెడీ అయిపోయినట్టు. దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవచ్చు. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో మనం ఈ పులుసునైతే వేసేసుకోవాలి. అన్నంతో పాటు ఒక 2-3 ఉండల వరకు వేసేసుకొని చక్కగా పులుసు వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయే విధంగా ఉంటుంది. మనం దీనికి చారు ఏమీ లేకుండా ఓన్లీ ఈ ఉండలని అన్నంకి కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే మా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో తొందరగా చేసుకునే రెసిపీ. ఈ చారు అనేది కొంచెం వేడిదనంగా ఉన్నప్పుడు తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching.